సంపాదనకి ఆయనకే హక్కు ఉంటుంది. మా నాన్న ఆయన ఆస్తులన్నీ ఆయన కష్టార్జితం. మా నాన్న ఈ రోజుటికి గర్వంగా చెప్పుకుంటారు, నాకు రెండే రెండు చొక్కాలు ఉన్నాయి, ఆ చొక్కాలు నేను గంజి పెట్టుకుని నేను ఐరన్ చేసుకున్నాను. ఎందుకంటే డ్రెస్ అండ్ అడ్రస్, ఒక వ్యక్తితో ఎలా మాట్లాడతావు అడ్రస్, ఒక నువ్వు వేసుకున్న బట్టలు డ్రెస్, ఈ రెండు గొప్పగా ఉండాలని. ఆయనకి ఆయన తినడానికి బ్రేక్ఫాస్ట్ తినడానికి డబ్బులు లేని రోజులు ఉన్నాయి ఆయనకి. ఆయనే చెప్పు గర్వంగా చెప్పుకుంటారు, మీ అందరి ముందు కూడా చెప్పుకున్నారు ఆయన. అక్కడి నుంచి ఆయన స్వయం కృషితో ఆయన స్వయం కృషితో ఈరోజు ఆయన కానీ లేకపోతే మా అందరికీ మొదటి గుర్తింపు లేదు. మీరందరూ కూడా మాకు గౌరవం ఇచ్చేది కూడా మోహన్ బాబు గారి పిల్లలనే. ఇప్పుడు ఆయన లేకపోతే మేము లేము. ఇప్పుడు it is unfortunate. ఇప్పుడు ఆయన ఈరోజు నువ్వు నా దగ్గర ఉండడానికి వీలు లేదు అన్నాడంటే ఆయన ఇంట్లో నేను ఉండడానికి నాకు హక్కేం ఉంది. నేను కానీ మా సోదరి కానీ నా సోదరుడు కానీ మేమందరం బయట ఉండేవాళ్ళం. నేను బయట ఉంటున్నాను, సపరేట్ ఉంటున్నాను. ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీ నమ్ముతాను. నేను నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం. కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం, అది తప్పు లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు. ఇప్పుడు నాన్నగారికి ఫలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకి గౌరవం ఇవ్వాలి, తండ్రికి గౌరవం ఇవ్వాలి. లీగల్గా ఎలా లీగల్గా ఎన్ని రైట్స్ ఉన్నా లేకపోయినా నేను నమ్మేది నాలుగే, మాతా పిత గురువు దైవం. పొరపాటును కూడా ఏమన్నా ఆయన నాకు అన్నలాంటి వాడు. సో అది నాన్నగారు ఏం మాట్లాడారో దాంట్లో ఒకసారి క్లారిటీగా వినండి. ఆయన ఏం మాట్లాడారో ఆయన దాంట్లో క్లారిటీ ఉంది, దాని గురించి నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ that one correction నేను చెప్పాల్సింది. నేను వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి. ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు, మీకు తెలుసు. అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు, మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో. ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు. మా నాన్నగారే చెప్తారు ఆయన పెద్ద కొడుకు అని. సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలంతే.
సార్ రెండు వైపుల నుంచి సార్ రెండు వైపుల నుంచి
మీరు పోలీసుల మీద
అలిగేషన్ అండి, that is a fact. నేను నేను అలిగేషన్ ఇవ్వట్లేదు. పోలీసుల దగ్గర నేను రాసిన తీసుకున్న రిసిప్ట్ కాపీస్ దగ్గర పైన కూడా ఉంది. బట్ మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం, as a general public I'm talking to you, I know my rights కదండి.
మరోవైపు మనోజ్ ఏమో కంప్లీట్ గా విష్ణు టీమ్ కి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, పోలీసులు మాకు చేయడం లేదు అని
పోలీసులు ఆయన అంటున్నారు.
ఇలా అంటున్నారు.
చేస్తున్నారు.
రెండు రకాల.
అంటే మొత్తానికి
See, I feel I feel the only thing is that I leave you to judge it. నిన్న రాత్రి జరిగినప్పుడు నిన్న రాత్రి జరిగిన సంగతి you saw it. మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా ఒక ఇరవై మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నారు. నేను చావనైనా చేస్తాను కానీ అలా అలాంటి పని చేయండి. మా నాన్న నోరు మూసుకో అంటే షడప్.
అంటే ఏంటి ఇప్పుడు కోర్టుకి వెళ్ళబోతున్నారా ఏంటి?
పోలీసులు విచారణకి హాజరవుతారా?
ఆల్రెడీ పోలీస్ విచారణకి ఎప్పుడు
ఏంటి ప్లాన్?
నేను కంపల్సరీ నేను చెప్పాను కదండి, కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను.
హాజరవుతారు?
I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బులెటిన్ ఇప్పుడే వచ్చింది కదా, medical bulletin. So once the C T scan is over and everything is over, నా పరిస్థితి it is it's you know కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother's not feeling well at one side.
అంటే మనోజ్ గారు ఆయన భార్య వచ్చిన తర్వాత మారిపోయాడు.
Wish I wish I wish it's unfortunate.
కానీ Vishnu గారు, మీరు సాల్వ్ చేసుకున్నారని చెప్పి నిన్న మార్నింగ్ నుంచి మీరు అదే పనిలో ఉన్నారు. కానీ మళ్ళీ మాకు అన్యాయం జరుగుతుందని పోలీసులు టచ్ అవ్వటం, ఘర్షణ అనేది జరగటం, అంత అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయి నెక్స్ట్ టర్న్ తీసేసుకుంది.
దీని వెనకాల ఎవరైనా ఉన్నారు?
స్టిల్ ఈ రోజుకి అంటే ఒక స్ట్రాటజీగా మీరు ఇందాక కూడా అన్నారు, నోటీసులు మీకంటే ముందు మీడియా లీక్ అవుతాయి. ఈ గొడవ కనుక సంథింగ్ స్ట్రాటజీ అనేది ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే మీకు అలాంటి అనుమానాలు ఏమన్నా?
ఏది మాట్లాడినా ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది. ఈరోజు ఈవినింగ్ దాకా we are giving chance involve అయిన వాళ్ళని టు బ్యాక్ ఆఫ్. లేకపోతే మీ ముందే చెప్తాను పేర్లని.
ఎవరికి ఛాన్స్ ఇస్తున్నారండి? అంటే క్లియర్గా చెప్తారు.
అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవుతుంది.
మనోజ్కి ఈ రోజు ఐదు గంటల.
My sincere request, yes, fortunately or unfortunately, you know our.